జై గణేష్ మహారాజ్.కి జీ. హలో నమస్తే ఫ్రెండ్స్, ఇది చూడండి విగ్రహాలు చాలా బాగున్నాయి. హలో ఫ్రెండ్స్, మా ఛానల్ ఇప్పుడే చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి,
ఓం నమః శివాయ.
లైక్ లైక్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Video skip చేయకుండా చూడండి పూర్తి వరకు. చాలా బాగున్నాయి చూడండి, బాగా చాలా బాగా చేశారు. ఈశ్వరుడు, పార్వతి, వినాయకుడు, బసవన్న స్వామి పక్కన రథం మీద ఈశ్వరుడు, పార్వతి, గణపతి చాలా బాగా చేశారు. బసవన్న స్వామి రంకేస్తున్నట్టు పెట్టినారు విగ్రహాన్ని. చూడడానికి కళ్ళు చాలడం లేదు. హలో ఫ్రెండ్స్, మేమైతే వినాయకుని బొమ్మ చూడనీకి వచ్చినాము.
చూడండి, ఇక్కడ ఈశ్వరుడు పార్వతి బాగా చేసినారు.
ఇవి విగ్రహాలు అయితే బాగున్నాయి,
చాలా పెద్దగా ఉంది.
ఒకదాని మించి ఒకటి ఉన్నాయి. చూడనీకే కళ్ళు చాలడం లేదు.
జై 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 గణేశ జై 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 వినాయక జై జై జై
జై జై జై జై గణేశ జై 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 వినాయక జై జై జై.
ఈ విగ్రహం అయితే చూడండి, ఐదు తలల వినాయకుడు, చాలా బాగుంది.
దండాలయ్యా ఉండ్రాళ్ళయ్యా దయ్యుంచయ్యా దేవా నీ అండా దండ.
పంచముఖి గణపతి స్వామి.